ఏంటంటే నీవు సేద్యము చేయాలి, తోటను కాయాలి. సో కుటుంబ వ్యవస్థలో నీవు సేద్యగాడివి ఇప్పుడు. కనుక ఆ బాధ్యత నీ మీద ఉంది అనే సంగతిని క్లుప్తమైన రీతిలో, అద్భుతమైన రీతిలో ఒక్క మాట జ్ఞాపకం చేస్తూ, నాయన వివాహంలో భర్త అనే ప్రమోషన్లోకి వచ్చావు. ఈ ప్రమోషన్లో చాలా జాగ్రత్తగా నీ బాధ్యత నిర్వర్తిస్తూ, అమ్మని నాన్న కూడా గౌరవిస్తూ, అత్తగారు మామగారిని కూడా ప్రేమిస్తూ, వాళ్ళను గౌరవిస్తూ ప్రేమిస్తూ వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటూ, అలాగే అమ్మగారు నాన్నగారు అంటే తీసుకోవడం అంటే ప్రేమ అండి, తీసుకుంటూ వాళ్ళని ప్రేమపూర్వకంగా నీవు ముందుకు నడిపించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. అలాగే పెండ్లి కుమార్తెకి కూడా నేను ఒకే ఒక్క మాట, ఎందుకంటే నాకు తెలుసు నేను లేట్గా వచ్చాను, మీకు ఘాటుగా మాట్లాడితే మీకు ఆల్రెడీ ఒంటి గంట ఆల్రెడీ మొదలైంది, మీ కడుపులో మంట, మీ కొరకు పక్కనే చేయించారు వంట, ఎక్కువ మాట్లాడి తెచ్చుకున్న తంట. అంచేత క్లుప్తమైన మాట అమ్మ, నీకు కూడా ఒకే ఒక్క మాట జ్ఞాపకం చేస్తున్నాను రా. భార్య అనే పదంలో మనం వాడుతున్న ఇంగ్లీష్ పదం ఏంటంటే హౌస్ వైఫ్ అంటారు. హౌస్ వైఫ్ అనే పదములో మరొక మాటను యాడ్ చేశారు. హౌస్ వైఫ్ కాదట, హౌస్ మేకర్ అన్నారు. అంటే మన భారతదేశ సాంప్రదాయం ఏంటంటే ఇల్లును చూడు, ఇల్లాలను చూడు. మీ నాన్నగారు నేను చూడగానే మీ నాన్నగారు ఎలా కనపడుతున్నారో, మీ ఇంటికి వచ్చిన ఆ వాతావరణం చూడగానే మీ భర్త గారి గౌరవం, అలాగే మీ తల్లిదండ్రుల గౌరవం అన్నిటినీ కూడా, అన్నిటికీ మించి దేవుని మహిమ గల కార్యాలు మీ ఇంట్లో జరుగుతున్నట్లుగా దైవ కృప మీపై ఉండాలని మేము మనసారా అభినందిస్తున్నాను. బిడ్డ పుట్టినప్పుడే ఒక మాట అన్నారు, ఏమన్నారంటే ఆడపిల్ల అన్నారు. ఈ మధ్య షర్మిలారెడ్డి గారు ఎక్కువ మాట్లాడుతున్నారు, ఆడపిల్ల అంటే అర్థం ఏంటో. నేను కూడా ఒక మాట చెప్తాను, ఆడపిల్ల అంటే ఏడ కాదు ఆడ అని అర్థం. ఆడ అంటే అర్థం మాడ అని కాదండి, అక్కడ అని, అక్కడ పిల్ల అని అర్థం. ఆడపిల్ల అంటే అక్కడ పిల్ల అని అర్థం. ఈరోజు పుట్టినప్పుడే దేవుడు నిర్ణయం చేసి ఆ అందగాన్ని నీ పక్కన పెట్టి దేవుడు చెక్కాడు, తయారు చేశాడు. కనుక నీ జీవితంలో ఎప్పుడు కూడా ఆయనకు విధేయత కలిగి, నమ్మకం కలిగి, నమ్రత కలిగి, భక్తి కలిగి, తల్లిదండ్రుల గౌరవ ప్రతిష్ట నిలబెట్టేటట్లుగా, వారి వంశాన్ని ప్రతిష్టతను కాపాడేటట్లుగా దేవదేవుడు మిమ్మల్ని దీవించాలని నేను మనసారా ప్రభువుని వేడుకుంటూ ఇచ్చిన సమయాన్ని బట్టి మరొకసారి అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక వందనాలతో ఈ మాటలు ముగిస్తున్నాను. మీ మోజెస్ బాబు కోడి.